శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే 100కి 100%, 100% గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి ఫోన్ నెంబర్ 8008366716. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నిర్లక్ష్యంతో నెట్టివేయొద్దు బిడ్డ, నీకు కావలసిన శుభవార్త ఈ క్షణమే వింటావు, వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు ఈ గురువారం రోజు నీ దగ్గరికి నీ సాయిని శుభవార్త తీసుకుని వచ్చానమ్మా. కళ్ళు తుడుచుకుని ఒక్కసారి విను, ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చాను. అంటే ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటని నీ సాయి మాటలోనే విను తల్లి. కాలం అయిపోయిందని అనుకుంటున్నావా? ఆశ నిరాశ అయిపోతుందని బాధపడుతున్నావా? నాకు ఇంకా ఏమీ జరగదు, నా బ్రతుకింతే, అంతా అయిపోయిందని కృంగిపోతున్నావు కదా. ఇప్పుడు నీ సాయి చెప్తున్నాడు విను. ఇప్పుడు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను మంచి స్థాయికి పైకి తీసుకువస్తాను బిడ్డ. ఏది ఆలస్యంగా ఉన్నా, ఏ పరిస్థితినైనా సరే నేను మారుస్తాను. నీ మనసు నీకు పరిణయమిస్తుంది తల్లి. నీకు నేను తోడుగా ఉండగా నీ స్థితి ఎలా ఉన్నా సరే తప్పకుండా మారుస్తాను. నువ్వు ఈ బాబా బిడ్డవు కదా, జీవితాంతం ఆనందంగా జీవించాల్సిన ఈ సాయి బిడ్డవి. నీ జీవితం గెలుపుదారిలో వెళ్లాల్సిందే. ఓటమి తప్ప నాకింకేమీ రాదని నువ్వు ఒక నిర్ణయానికి వచ్చేసావు. అది కాదు తల్లి, నువ్వు ఇంకా అసలు జీవించలేదు, ఇంకా చాలా ఉంది. రోజు రోజుకి నీ జీవితం నిండుకుండ లెక్క నిండుగా ఉంటుంది. నీ మనసులో ఉన్న అన్ని సంకటాలు కూడా విసిరిపారేసాయి. నువ్వు సాయి బిడ్డవమ్మా, ఇంకా బ్రతకాల్సిన బిడ్డవని చెప్పాను కదా, మర్చిపోవద్దు. నీ జీవితాన్ని అనుకూలమైన ఆలోచనతో ప్రారంభించాలి. నీకు ఎన్ని కఠినమైన పరీక్షల్లో నువ్వు చిక్కుకుని బాధ చెందడానికి తప్పేంటో తెలుసు తల్లి. కొన్ని ఆలోచనలు చేయడానికి ఒక మనిషిని వెతుకుతున్నావు. ఏదైనా సరే ఒక సలహా కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు. ఎవరైనా సరే ఏదైనా సరే చెప్తే అమ్మో అని అనుకుంటున్నావు. ఎందుకంటే నా బిడ్డవైన నువ్వు ఎప్పుడు కూడా అయోమయంలోనే కదా ఉన్నావు. ఎప్పుడు కూడా ఒకరి తోడు కోసం ఆరాటపడుతూ ఉన్నావు. ఎందుకంటే నీ వల్ల కాదని నువ్వు నిర్ణయించుకున్నావు కాబట్టి. ఒక్కటి తెలుసుకో బిడ్డ, నీ జీవితం నీదే కదా, నీ జీవితం నువ్వే కదా జీవించాలి. అలాంటి నీ జీవితానికి కావలసిన మంచి నిర్ణయం కూడా నువ్వే తీసుకుంటావు కదా. నువ్వెందుకు వేరే ఒకరి కోసం ఎదురు చూస్తూ ఉన్నావు? నీ జీవితం నువ్వే సరిచేసుకోవాలి. నువ్వు మాత్రం ఒకటి తెలుసుకోవాలి, ఏదైనా సరే లోతుగా చూడగలవు. అందులో కష్ట నష్టాలు సుఖ దుఃఖాలన్నీ కూడా నీకే తెలుసు. నీ నిర్ణయం ఇంకొకరికి అప్పగించవద్దు బిడ్డ. నువ్వు నువ్వుగానే నిర్ణయం తీసుకో. తప్పో ఒప్పో నీ జీవితం నువ్వే సరిచేసుకో. ఏదైనా తప్పు జరిగితే ఇతరుల మీద తప్పు నెట్టివేయకుండా అన్నిటికీ నువ్వే బాధ్యత వహించు. మంచి నిర్ణయం తీసుకో. అందరి ముందు ఒక యథార్థంగా అంటే ఒక యథార్థం చెప్తాను. ఏంటో తెలుసా? నేనడిగితే నా బాబా వేరొకటి ఇస్తున్నారు, నేను ఒకటి తెలిస్తే నా సాయి ఇంకొకటి తలుస్తున్నారని వ్యతిరేకంగా అన్నీ జరుగుతున్నాయని అనుకుంటున్నావు. కానీ నిజమేంటో తెలుసా తల్లి? నువ్వు నా దగ్గర ఏం కోరావో నీకు ఎప్పటికైనా సరే ఆనందం అంటే ఇప్పటికైనా ఆనందాన్నివ్వు, శక్తినివ్వు, మనోధైర్యాన్నివ్వు అని నువ్వు కోరావు కదా. ఈ సాయి నీకు ఇచ్చారు కదా. ఎటువంటి కఠిన పరీక్షలైనా సరే నీకు ఎప్పుడు కూడా కఠినమైన పరిస్థితులు మనోధైర్యంతో బుద్ధిశాలితో శక్తి వచ్చేలా కొన్ని పరిస్థితులు ఇచ్చాను. దానికి అర్థం నువ్వు ఏదైనా సరే తప్పుకోవాలని అర్థం కాదు, నీకు నువ్వే ఆనందం తెచ్చుకోవాలని అర్థం. నువ్వు ఏదైనా తట్టుకోవాలంటే నువ్వు ఆ పరిస్థితిని ఎదుర్కోవాలి. నీకైనా ఆనందం తప్పకుండా కలుగుతుంది. మరొకసారి నాకు సిరి సంపదలు డబ్బు ఇవ్వమని అడిగావు కదా, అందుకోసం నేనేం చేశాను? అందుకని శ్రమ చేస్తే తప్పకుండా సిరి సంపదలు వస్తాయి కదా. మరొకసారి అదృష్టం అడిగావు, అందుకోసం ఎన్నో అవకాశాలు కూడా నీకు ఇచ్చాను. ఇంకా మనశ్శాంతి అడిగావు, ఇతరులకు సహాయం చేయు, మంచితనంతో ఉండు, నీకు మంచి అంటే మనశ్శాంతి లభించేలా ఉంటుందని చెప్పాను. దాన ధర్మాలు పనులు సహాయం చేయడం తప్పకుండా మనశ్శాంతి దొరుకుతుంది బిడ్డ. ఇప్పుడు చెప్పు, నీకు అడిగిందే కదా ఇచ్చాను. నిరంతరం ఆనందం ఇచ్చాను. ఆకలి అన్నవారికి ఆహారం తయారు చేసుకునే నైపుణ్యాన్ని, శక్తినిచ్చాను. ఎందుకంటే రేపు అతను మరికొంతమంది ఆకలి తీర్చే సామర్థ్యం కలుగుతుంది కాబట్టి అలా తయారు చేశాను. అదేనమ్మా నా ఆలోచన. అందుకే ఒకటి అడిగితే ఇంకొకటి ఇస్తున్నానని అభిప్రాయపడుతున్నావు. నిదర్శనం నీకు తెలిసింది కదా. నువ్వు కోరిన కోరిక తప్పకుండా నీ బాబా ఇస్తాడని నీకు అర్థమైంది కదా. ఏది కూడా ఇవ్వలేదని అనుకోవద్దు. కోరినవన్నీ ఇస్తాను తల్లి. ఇకనైనా సరే నా బాబా ఏమీ ఇవ్వలేదని బాధపడద్దు. ఇప్పుడు ఉన్న సందర్భం వ్యతిరేకంగా ఉందని అనుకోవద్దు. అంతా నీకు సానుకూలంగా మారుతుందమ్మా. లాభం వచ్చేలా అన్నీ జరుగుతుంది. నీ మనసును బాధ పెట్టుకోవద్దు. ఏం జరుగుతుందో దానికి ముగింపు రావాలి కదా. నీ సమయంలో కావాల్సింది నీకు తప్పకుండా వస్తుంది తల్లి. జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా అన్నిటికీ ఒక కారణం ఉంటుంది. ఆఖరికి అన్నిటికీ ఒక ముగింపు కూడా ఉంటుంది. కష్ట సమయంలో ఈ ఒక్క మాటని గుర్తుంచుకో, నీకు మంచి జరుగుతుంది. కాస్త సమయంలో ఎవరైనా సరే సహాయపడతారంటే ఆ ఒక్కరే భగవంతుడు కాబట్టి దేనికి కూడా బాధపడవద్దు.
తిని తట్టుకునే ధైర్యం నీ సాయి నీకు ఇస్తాడు కదా. ఎట్టి పరిస్థితులు అయినా సరే నీ బాబా నీ చెయ్యి వదలనమ్మా. నీ దారిలో ఒక్క అడుగు వెయ్యు. ఏ పని చేసినా సరే ఓం సాయిరామని చెప్పుకో. అడుగు వేసిన నువ్వు పడబోయినా సరే తట్టుకోవడానికి నేనుంటాను తల్లి. తప్పకుండా నీకంతా జయమే కలిగిస్తాను. అన్నిట్లో కూడా నీ బాబా నిన్ను మంచిగా ఉంచుతాను తల్లి. నీవు కోరుకున్న గెలిపే నీకు వస్తుంది. నీ చెయ్యి వదలకుండా నడిపిస్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.